హెరాల్డ్ కేసులో అదే జరిగిందని తెలంగాణ ఏఐసీసీ ఇంచార్జ్ మీనాక్షి నటరాజన్ తెలిపారు. ఇవాళ టీపీసీసీ చీఫ్ మహేశ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో గాంధీ భవన్ నుంచి బీజేపీ ఆఫీస్ వరకు నిర్వహించిన ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీనాక్షి నటరాజన్ మాట్లాడుతూ బీజేపీ పెడుతున్న అక్రమ కేసుల గురించి ప్రజలకు వాస్తవాలు చెబుతామని అన్నారు.
यहाँ पर ईडी के कार्यालय के सामने जो हमारे दोनों नेता की प्रतिमूर्ति आदरणीय सोनिया जी,
గాంధీ కుటుంబంపై బీజేపీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని పేర్కొన్నారు. ఉపాధి హామీ పథకానికి ఉన్న గాంధీ పేరును సైతం తొలగిస్తున్నారని ఫైర్ అయ్యారు.
चार्जशीट दायर किया है, उसका विरोध करने के लिए यहाँ पर इकट्ठा हुए हैं। थोड़ा सा हमको ये समझना चाहिए कि आखिर चार्जशीट तक की बात कैसे पहुंची। जब पार्लियामेंट में खड़े होकर।
మెదక్ జిల్లాలోని సింగూరు ప్రాజెక్టు పరిధిలో ఉన్న రైతులు ప్రస్తుతం యాసంగి పంట సాగు చేయాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రాజెక్టు మరమ్మతుల పేరుతో ప్రభుత్వం నీటిని పూర్తిగా ఖాళీ చేయడం వల్ల రైతులు అగమ్య గోచర స్థితిలో నడిచిపోయారని ఆయన విమర్శించారు. ఒకవేళ ప్రభుత్వం సకాలంలో ఈ పనులను పూర్తి చేసి ఉంటే నేడు యాసంగి సాగుకు ఎలాంటి ఇబ్బందులు ఉండేవి కావు అని ఆయన గుర్తు చేశారు.
ప్రభుత్వమే రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడుగడుగునా రైతుల కష్టాలు పెడతా ఉన్నారు. పోయిన వానకాలంలో యూరియా దొరకలేదు, పోయిన వానకాలంలో జనుము జీలుగు విత్తనాలు దొరకలేదు, రైతులను రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. ఇదే మెదక్ వచ్చిన ముఖ్యమంత్రి గారు ఏడుపాయల అమ్మవారి మీద ప్రమాణం చేసి, మెదక్ చర్చి మీద ప్రమాణం చేసి రుణమాఫీ చేస్తా పంద్రా ఆగస్టు కల్లా అన్నాడు. ఎన్ని పంద్రా ఆగస్టులు పోయినాయి రేవంత్ రెడ్డి? ఎందుకు ఈ రోజుకు రుణమాఫీ పూర్తి కాలేదు? కేవలం నలభై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇలా రుణమాఫీ విషయంలో రైతుల్ని మోసం చేసినారు, రైతు బంధు విషయంలో రైతుల్ని మోసం చేసినారు, బోనస్ విషయంలో రైతుల్ని మోసం చేసినారు, ఎరువుల సరఫరాలో ఫెయిల్ అయిపోయినారు, విత్తనాల సరఫరాలో ఫెయిల్ అయినారు, పంట కొనుగోలు విషయంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. రాష్ట్రంలో పోయిన యాసంగి పన్నెండు వందల కోట్ల రూపాయల బోనస్ ఇంకా కూడా ప్రభుత్వం ఇయ్యడం లేదు. ఆరు నెలలు అయిపోయినా బోనస్ పైసలు పడతలేవు. ఈ వానకాలం బోనస్ కూడా ఆరు వందల కోట్లు బకాయి పడ్డది ప్రభుత్వం. పేరుకేమో ఇరవై నాలుగు గంటల్లో వేస్తున్నాం, తెల్లారే ఇస్తున్నాం అంటున్నారు. నెలలు గడిచిపోయినా యాసంగి బోనస్ బల్లే, వానకాలం బోనస్ బల్లే. యాసంగి పన్నెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది, యాసంగి ఈ వానకాలం ఆరు వందల కోట్లు పెండింగ్ ఉంది. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు బోనస్ ఈ రోజు కూడా పెండింగ్ లో ఉన్నాయి. ఈ బోనస్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు అని రైతుల పక్షాన్ని నేను అడుగుతా ఉన్నా. తక్షణమే రైతులకు ఇవ్వాల్సిన పన్నెండు వందల కోట్ల రూపాయల బోనస్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును తొలగించడంపై కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ పేరును తొలగించడంతో బీజేపీ ఆ పథకాన్ని కూడా నిర్వీర్యం చేయాలని చూస్తోందని తెలిపారు. ప్రతి పేదవాడికి పని కల్పించాలన్న ఉద్దేశంతో మన్మోహన్ సింగ్ రెండు వేల ఐదులో ఈ పథకాన్ని ప్రవేశపెట్టారని చెప్పారు. ఇదివరకు కేంద్ర ప్రభుత్వం వంద శాతం పథకం కోసం ఫండింగ్ ఇచ్చేదని తెలిపారు.
ఈరోజు నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ అంటే పనికి ఆహార పథకం పేరు కూడా మహాత్మా గాంధీ నుంచి మార్చడం జరిగింది. మహాత్మా గాంధీ నుంచి మార్చేసి ఈ పేరుని జీ రామ్ జీ అని పేరు పెడుతూ ముందుకు తీసుకుపోతున్నారు. ముఖ్యంగా ఈ స్కీమ్ లో ప్రజలకు మంచి చేయాల్సిన అవసరం ఉంది తప్ప ఈ స్కీమ్ ద్వారా పేర్లు మార్చి కేవలం ఒక కుల మతాలకు అంటగట్టడం తప్పు. ఎందుకంటే దేవుడిని అంటే అందరికీ భక్తి, కానీ ఈ స్కీమ్ సక్సెస్ఫుల్ గా నడవాలన్న ఉద్దేశంతో Mahatma Gandhi National Rural Employment Guarantee scheme పెట్టడం జరిగింది. దీన్ని కేవలం మహాత్మా గాంధీని మర్చిపోవాలి ప్రజలన్న విధంగా చేస్తురే తప్ప, అందుకే ఈ రోజు మేము ధర్నాలో పాల్గొన్నాం. ధర్నాలో ధర్నాలో పాలు పంచుకొని ఈ రోజు అందరం కూడా పార్లమెంట్ సభ్యులము గాంధీ స్టాచ్యూ దగ్గరకు వచ్చినాం. ఈ యొక్క ధర్నాను మేము నడపడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి స్కీములు ప్రజలకు అందాలనే తప్ప ఇటువంటి స్కీములను కేవలం రాజకీయాలు చేయొద్దని కోరుకుంటున్నాం.
నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఈడీ తప్పుడు కేసులు పెట్టిందని ఆరోపిస్తూ All India Congress Committee A I C C దేశవ్యాప్తంగా ఉన్న బీజేపీ కార్యాలయాల ముట్టడికి పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని గాంధీ భవన్ వద్ద భారీగా పోలీసులు మోహరించారు. అదేవిధంగా మరోవైపు నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయం వద్ద పోలీసులు బ్యారికేడ్లను ఏర్పాటు చేసి భద్రతను సమీక్షిస్తున్నారు. కాగా నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి కాస్త ఊరట లభించిన విషయం తెలిసిందే. చంద్రబాబు ప్రభుత్వంపై వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. కోటి సంతకాల ఉద్యమం చారిత్రక విజయం సాధించిందని, ఇంత పెద్ద సంతకాల ఉద్యమం దేశ చరిత్రలోనే జరగలేదని తెలిపారు. ముఖ్యంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు